హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 60వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. తెల్లవారుజామున 5:30 గంటలకు రాజశేఖర్ నిలయంలో కృష్ణవర్మకు మెలకువ రావడమే శ్రావణి గది దగ్గరకు వెళ్ళి మెసేజ్ చేశాడు. శ్రావణి తలుపు తీసింది. ఏమిటి అంటూ చూసింది కాస్త చిరుకోపంగా. నాకు ఏం లేదు, మెలకువ వచ్చింది, నాకు ఉదయాన్నే సూర్యుడిని చూడాలనిపిస్తుంది అందుకే అంటూ సిట్అవుట్లోకి వెళ్ళి పరదాన్ని చిన్నగా తొలగించి చూశాడు. ఆకాశం కాస్త మబ్బు పట్టి అప్పుడప్పుడే సూర్యోదయానికి సిద్ధమవుతున్న అందమైన సమయం అత్యంత ఆహ్లాదకరంగా ఉంది. అందమైన రంగులను సంతరించుకుని ఉన్న ఆకాశం వైపు చూసి అందంగా నవ్వాడు కృష్ణవర్మ. నాకైతే చాలా అందంగా కనిపిస్తుంది ఈరోజు వాతావరణం. ఆ నల్లని మబ్బులు, బారులు తీరుతూ వెళ్తున్న పక్షులు, ఇప్పుడిప్పుడే లోకాన్ని పునీతం చేయాలనుకుంటున్న సూర్యభగవానుడు. వండర్ఫుల్ అంటూ తన ఫోన్లో జూమ్ పెట్టి చక్కగా ఫోటో సెట్ చేసుకుంటున్నాడు కృష్ణ. హలో, బాగుంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వెళ్ళండి అన్నది చిరుకోపంగా శ్రావణి. అంత భయం ఏమీ అక్కర్లేదు, చిన్న మావయ్య గారికి చెప్పే పైకి వచ్చానన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఎంత ధైర్యం నీకు, ఏమనుకుంటారు చిన్నాన్న అన్నది శ్రావణి. నీ దగ్గర కాకపోతే నా ధైర్యం ఎవరి దగ్గర అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఏమిటి రాత్రి నిద్రపోయినట్లేవు, కళ్ళు కలవల్లా ఎర్రబడి ఉన్నాయి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. దేవానాథ్కి మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఎందుకు ఈ సమయంలో వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నది శ్రావణి. ఫ్లైట్ టైం అవుతుంది, అర్జెంటుగా గన్నవరం వెళ్ళాలి, అక్కడి నుంచి ఢిల్లీ చేరుకోవాలి, నైట్కి అమెరికా ఫ్లైట్ ఎక్కుతారు, కావాల్సినవన్నీ ప్యాకింగ్ చేసి ఉంచారు, నేను రాత్రి చెప్పాను అందరికీ అన్నాడు కృష్ణవర్మ చాలా చిన్నగా. ఎందుకలా సంతోషాన్ని కుటుంబం అంతా కలిసి కాసేపు కూడా ఆస్వాదించడానికి లేదా అన్నది శ్రావణి. లేదు శ్రావణి, దేవా వాళ్ళు వెంటనే అమెరికా వెళ్ళిపోవడం మంచిది, ఆ తర్వాత ఇక ఏ బాధ ఉండదు, ఎవరిని ఏమీ చేయలేరన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. దేవా గీతిక అప్పటికే రెడీ అయిపోయారు. అందరికీ సైలెంట్గా చెప్పేసి పెద్దల ఆశీర్వాదాలు తీసుకుని గన్నవరం బయలుదేరారు కృష్ణవర్మతో. కృష్ణవర్మ మాస్క్ పెట్టుకుని టోపీ పెట్టేశాడు, కళ్ళజోడు పెట్టుకున్నాడు. ట్యాక్సీ వచ్చింది, తనే డ్రైవ్ చేస్తున్నాడు. బట్టలు కూడా ఇదివరకు తను వేసేలాంటివి కాకుండా సపరేట్గా వాడుతున్నాడు. ఎవరు గమనించకుండా తెలిసిన వాళ్ళు ఎదురొచ్చినా వెంటనే గమనించలేనంత ఫాస్ట్గా గన్నవరం చేరుకోవడం, ఢిల్లీకి ముగ్గురు ఫ్లైట్ ఎక్కడం జరిగింది. అప్పటికే విశ్వనాథ్ గారు వాళ్ళకు ఫోన్ చేసి విషయం చెప్పేశారు. ఎయిర్పోర్ట్ దగ్గరకు ఎవరు రావద్దని చెప్పాడు కృష్ణవర్మ. జరిగిన విషయాన్ని రవివర్మకు మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ.
దేవా కూడా వెళ్ళొస్తానని మెసేజ్ పెట్టాడు. సుచరితకు ముందే చెప్పాడు చాలా జాగ్రత్తగా ఇంటిని గమనించమని. రాత్రిపూట తాతగారిని కలిసి జరిగే విషయాలన్నీ చెప్పి తన బట్టల బ్యాగ్ సర్దుకుని వచ్చాడు. అందుకే తెల్లవారుజామున బయలుదేరారు. గీతికకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఏమీ బాధ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, లక్షల్లో ఖర్చు పెట్టగలను, అభ్యంతరం లేదు అంటూ నవ్వాడు దేవా. అందుకు కాదు, అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పొస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది. సుప్రజ అమ్మ కళ్ళల్లో కూడా నీళ్ళు చూసి బాధ అనిపించింది అని అంటున్న భార్య చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు దేవా. 2 గంటల్లో ఢిల్లీకి చేరుకోవడం, అక్కడ కృష్ణవర్మతో చదువుకున్న మురళీధర్ వాళ్ళ ఇంట్లో దిగడం అన్ని విషయాలు అందరూ పంచుకుంటున్నారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అన్నాడు దేవా. ముందు రిసెప్షన్ అయినా పెళ్లి డేట్కి చేద్దాం అనుకున్నాం, కానీ నాకు వచ్చిన మెసేజ్ వల్ల మీకు పెళ్ళి అనుకున్న 2 రోజుల ముందే అమెరికా ఫ్లైట్ ఎక్కించాలి అనుకున్నాను. ప్రాబ్లమ్స్ ఉన్నాయని వివరంగా చెప్పాడు దేవాకి కృష్ణవర్మ. ఇక అమెరికాలో అంతా సౌకర్యంగానే ఉంటుంది కదా అన్నాడు కృష్ణవర్మ. అన్నయ్య వాళ్ళు ఉండే దగ్గర మేము ఉండేది, అన్నయ్య వాళ్ళ దగ్గరే ఫ్లాట్, ఇబ్బంది ఏమీ లేదని నవ్వుతూ చెప్పాడు దేవా. మంచిది, జాగ్రత్త. గీతిక అందరితో వీడియో కాల్ చేసి మాట్లాడి బాధపడింది. బాధ ఏమీ లేదు, హ్యాపీగా వెళ్ళిరండమ్మా, ఇక్కడ అందరం సంతోషంగానే ఉంటామని నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ కూడా ఆనందంగా చెప్పాడు. దేవిక గారు తనను తాను కంట్రోల్ చేసుకుని మాట్లాడారు. సుప్రజకు గీతికతో మాట్లాడుతుంటే ఒక రకమైన దుఃఖం కలిగింది. అక్కా చెల్లెలతో, బావగారితో అందరితో మాట్లాడింది. తమ్ముడితో మాట్లాడింది గీతిక. అదే రోజు రాత్రి 2 గంటలకు ఫ్లైట్ ఎక్కించాడు కృష్ణవర్మ. దేవ కృష్ణవర్మను కౌగిలించుకుని, సొంత అన్న తమ్ముడు కూడా చేయలేడు ఇంత బాధ్యతగా మా కోసం మీరు చాలా రిస్క్ తీసుకున్నారు కృష్ణ. ఎక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి అని తెలియగానే ఇండియాకు వచ్చేస్తాను, అందరం హాయిగా ఆనందంగా ఉండొచ్చు అని చెప్పాడు దేవా. ఈ లోపు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఆల్ the best అని చెప్పాడు కృష్ణవర్మ. గీతిక కృష్ణవర్మ వైపు చూసి నమస్కారం చేసింది కళ్ళనీళ్ళతో. ఫ్లైట్ రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. కృష్ణవర్మ అందరికీ మెసేజ్ చేశాడు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. సుచరితకు కొన్ని జాగ్రత్తలు చెప్పేశాడు కృష్ణవర్మ. తను ఎక్కవలసిన గన్నవరం ఫ్లైట్ కూడా ఎక్కేశాడు కృష్ణ. 2 గంటల్లో గన్నవరం చేరుకున్నాడు. నేను వచ్చేసానని అందరికీ మెసేజ్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. తను వెళ్ళేసరికి తాతగారు కృష్ణ భజన చేస్తూ ఉన్నారు మైమరుపుగా. శుభ్రంగా స్నానం చేసి కృష్ణ పరమాత్మ ముందు నిల్చుని దండం పెట్టుకుంటూ ఉన్నాడు కృష్ణవర్మ. ఒక బాధ్యత పూర్తి చేసుకున్నాను స్వామి, నీ అండదండ నాకు ఎప్పుడూ కావాలి. నీవే తల్లి, తండ్రి, గురువు, దైవం, అన్నీ నువ్వే, సోదరుడివి నువ్వే, సోదరివి నువ్వే అంటూ కళ్ళనీళ్ళతో మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాడు కృష్ణవర్మ.
తాతగారి ఆరోగ్యాన్ని ఒకసారి పరీక్షించి ఆయనకి ఇవ్వాల్సిన మందులు ఇచ్చి లోపలికి వెళ్ళాడు. లైట్గా టిఫిన్ చేసి తన గదిలో మంచం మీద వాలాడు కృష్ణవర్మ. ఇక రావచ్చు మధుభూషణ్, ఇప్పుడు నాకే భయమూ లేదు. ఇక నువ్వు నేను ఒకరికొకరం తేల్చుకోవాలి అసలు విషయం అని నవ్వుకుని కాసేపు రెస్ట్ తీసుకుని వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాడు. మధుభూషణ్కి అసలు ఏమీ అర్థం కావడం లేదు. జనం ఎవరూ తిరగడం లేదు. పెళ్ళి రేపు రాత్రికి, ఏ సంగతి ఎప్పుడు అనేది ఏమీ లేదు అని చెప్తున్నారు తను పంపిన వాళ్ళు. అసలు ఏం చేస్తున్నారో ఏమీ తెలియడం లేదు. ఒక రిసెప్షన్ అని పెళ్లి హడావుడి ఎన్నో ఫంక్షన్స్ ఉంటాయి. ఏమీ లేకుండా చడీ చప్పుడు లేకుండా ఎలా ఉన్నారని ఆలోచిస్తున్నాడు మధుభూషణ్. తన తల్లికి చెప్పాడు మధుభూషణ్, వాసవి వాళ్ళ సంప్రదాయాలు అతి భయంకరంగా ఉన్నాయని, చాలా ఇబ్బందిగా ఉంటుందని తల్లి దగ్గర చాలా బాధపడ్డాడు మధుభూషణ్. దానిని నీకు అడ్డు లేకుండా చేస్తాను, సరేనా? నాకు కొన్ని రోజులు టైం ఇవ్వు చాలు. మీ నాన్న మన వైపు ఎలాగో మాట్లాడడం లేదు. మన కష్టాన్ని మనమే సాల్వ్ చేసుకోవాలని చెబుతున్న తల్లి వైపు చూసి ఆనందించాడు మధుభూషణ్. ఎంతలో పెద్ద రాగి బిందెతో నీళ్ళు తీసుకొచ్చింది వాసవి. గూడెంలో మనం ఇచ్చిన అమ్మవారి విగ్రహానికి అభిషేకాలన్నీ చేస్తున్నారంట కాసేపట్లో. ఇక్కడ మీరు ఈ రాగి బిందెతో నీళ్ళు పోసుకోవాలి నెత్తి మీద అంటూ అక్కడ నిలబడ్డ మధుభూషణ్కి రాగి బిందె నిండుగా ఇచ్చింది వాసవి. ఏమిటిదంతా? అక్కడ పూజలు చేయడం ఏమిటి? ఇక్కడ నేను స్నానం చేయడం ఏంటి? అర్థం ఉందా నీకు అన్నాడు మధుభూషణ్. అవును. ఏం వేషాలవి అన్నది కోపంగా వాసవి అత్తగారు. చూడండి అత్తమ్మ, మీకు కొన్ని సంప్రదాయాలు తెలియవు, మాకు అలాగే ఉంటాయి. విగ్రహం అక్కడ పెట్టినప్పుడు, పూజలు అక్కడ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఈయన శుభ్రపడి ఈయన చేయవలసిన పనులు ఉంటాయి అత్తమ్మ అని నవ్వుతూ చెప్పి మధుభూషణ్తో బిందె స్నానం చేయించింది వాసవి. హాస్పిటల్లో పేషెంట్స్ అందరినీ చూసుకుని కృష్ణవర్మ ఇంటికి బయలుదేరాడు. ఇంతలో ఇద్దరు అగాంతకులు ఆటకాయించారు. మర్యాదగా కారు దిగు, లేదా యాసిడ్ పోస్తా ముఖం మీద అన్నాడు ఒకడు. దిగు మర్యాదగా, బొమ్మికలు మొత్తం విరగొట్టి నీ మెడలోనే దండ వేస్తాను అన్నాడు మరొకడు. కృష్ణవర్మ కళ్ళద్దాలు పెట్టుకుని స్టైల్గా దిగాడు కిందకి నవ్వుతూ. కృష్ణవర్మ కారు దిగాడు నవ్వుతూ. ఎదురుగా సీసా పట్టుకుని నిలబడ్డ వాడి చేతిలో వస్తువు చూసి ఏంట్రా అది అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ చాలా తేలిగ్గా. ఏముంటుంది, యాసిడ్. ఇది నీ ముఖం మీద పోస్తే నువ్వు మా అయ్యగారికి చేసిన అన్యాయానికి ఆయన ఎంత బాధపడ్డాడో నువ్వంత బాధపడాలి అన్నాడు వాడు. నువ్వేంట్రా అన్నాడు కృష్ణవర్మ రెండో వాడిని చూస్తూ నవ్వుతూ. బొమ్మికలు విరగొట్టి మెడలో దండలాగా వేసుకుంటాను అన్నాను. ఏ అన్నాడు కేర్లెస్గా వాడు. ఆ సీసాను పట్టుకోవడానికి అల్లాడి చస్తున్నట్లు ఉన్నావు నువ్వు. నీ ఒంట్లో బొమ్మకలు కనిపిస్తున్నారే వెధవా, సరిగ్గా తింటున్నావా, వేళ కొంపలో పడుకుంటున్నావా అంటూ చాచి ముఖం మీద ఒకటి కొట్టాడు కృష్ణవర్మ వాడిని. నిన్ను అంటూ సీసా ఎత్తబోయాడు మరొకడు. కాలుతో ఒకే ఒక తన్ను తనేసరికి ఆ సీసా వెళ్ళి పక్క డ్రైనేజ్లో పడింది.
ఇద్దరు మెడభాగాలు పట్టుకుని వారిద్దరి తలలు టెంకాయలు కొట్టినట్టు కొట్టాడు. ఒకరి తలను ఒకరికేసి అయ్యో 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 అంటూ అరుస్తూ ఉన్నారు వాళ్ళు. ఎవర్రా మీరు, ఇక్కడి వాళ్ళు కాదంటూ వారి తలలను తగిలిస్తూ అడుగుతున్నాడు తాపీగా కృష్ణవర్మ. మేము ఇక్కడ వాళ్ళం కాదు, గూడెంలో వాళ్ళము. మా గూడెం దొర వాళ్ళ అల్లుడు మమ్మల్ని చంపమని పంపించాడు. అంతేకాని మాకు మీలాగా రకరకాల పట్టు రావని చెప్పారు వెర్రిమొహాలు వేసుకుని వాళ్ళిద్దరూ. వెంటనే కృష్ణవర్మ తిరుమలరాజుకి ఫోన్ చేశాడు. వాళ్ళిద్దరిని కారులో బలవంతంగా ఎక్కించుకుని అక్కడికి తీసుకెళ్లాడు. తిరుమలరాజు వైపు చూసి వాళ్ళిద్దరూ భయంతో వణికిపోయారు. గూడెంలో అన్ని రకాల వైద్యాలు నేర్చుకున్నారు. గూడెం వారికి గురు వైద్యుడని భయపడ్డారు తిరుమలరాజు వైపు చూసి. ఎవరి మీదకి వెళ్తున్నారా మీరు, ఏం చేస్తున్నారో తెలుస్తుందా? మీకోసం కాదు, మీ సుఖం కోసం కాదు, దామోదర వర్మ గారి కుటుంబాన్ని పోగొట్టుకున్నారంటూ చెడామెడా తిట్టి నాలుగు వాయించారు తిరుమలరాజు గారు. తిరుమలరాజు గారిని చూసి మరింత భయంగా వణికిపోతూ వాళ్ళు ఆయన ఎన్నో సంవత్సరాలు గూడెం ప్రజలతో ఉండి వారి బాధలను దామోదర వర్మ గారికి చెప్పడము, భూషణం వల్ల గూడెం వాసులు ఎన్ని ఇక్కట్లు పడుతున్నారో తెలుసుకుని పారిని అడ్డగించడం, ఇరు కుటుంబాల మధ్య వైరం అందుకే పెరిగింది. ఇప్పుడు అంత మంచి చేసిన ఆ దేవుని మనవడి మీదకు చెయ్యి ఎత్తుతారా? మీ గూడెం ఆదివాసులకు సహాయం చేసినందువల్ల కాదు, ఏ పాపం ఎరగని కృష్ణవర్మకు తల్లిదండ్రులు ఎవరు లేకుండా పోయారు. మీ తాతల కాలంలో మీ సంపాదన అంతా దోచుకుని మీకు కూడా గుడ్డ లేకుండా గవర్నమెంట్ నుండి వచ్చిన సొమ్ము మొత్తం తినేసిన భూషణం గారి కుటుంబానికి సహాయం చేయబోయి అటువంటి దౌర్భాగ్యుడు మనవడి అల్లుడిగా చేసుకున్నారు. మిమ్మల్ని రక్షించి నష్టపోయిన దామోదర వర్మ గారి మనవడిని చంపాలని వస్తారా అంటూ తిరుమలరాజు విపరీతంగా కోప్పడ్డారు. మీరు ఎక్కడున్నారో కూడా తెలియదు బాబు, ఏమీ తెలియదు. ఇన్ని సంవత్సరాలుగా మీరు కనబడకపోతే ఉన్నారో లేరో కూడా తెలియదు. మా బతుకుల భూషణం వారి కుటుంబాలకు అంకితం అనుకుని బతుకుతున్నారు మా గూడెం వాసులు. ఎంత తప్పు చేయబోయామో అని బాధపడ్డారు వారిద్దరూ. ఏడ్చినట్టుంది, ఇంకా ఎవరైనా వచ్చారా అన్నారు తిరుమలరాజు. లేదు బాబు, ఎవరో వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని పంపిస్తే వాళ్ళు కనబడకుండా పోయారంట, అందువలన మమ్మల్ని పంపించారు. కానీ గూడెం గురువు దగ్గర వైద్యం నేర్చుకుని మాకు వైద్యం చేసిన మిమ్మల్ని ఎదిరించడానికి కాదు, మేము బ్రతుకున్నామంటే అందుకు కారణం దామోదర వర్మ గారని చెప్పుకుంటారు మా పెద్దలు. ఆయన మనవడు అన్న సంగతి కూడా మాకు తెలియదు. తప్పైంది బాబయ్య, ఈసారికి ఒగ్గేయండి అంటూ దండాలు పెట్టారు వారిద్దరూ. అన్నీ వింటున్న కృష్ణవర్మకు ప్రతి విషయం అర్థమైంది. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పారు తిరుమలరాజు గారు. కృష్ణవర్మ అక్కడే కూర్చుని వివరాలు అడిగాడు. మీ తాతగారు దామోదర వర్మ గారు మీరు అనుకునేలాగా చెడ్డవారు కాదు బాబు. ఆయన ఎవరిని చంపినా హింస పెట్టినా కూడా అందుకు కారణం ఉంది. గూడెం ప్రజల జీవితాలతో ఆడుకునేవారు భూషణం గారు. అప్పటి గూడెం దొరతో స్నేహం చేశారు భూషణం గారు. గూడెం దొర పొంగిపోయి వారికి తెలిసిన వైద్య రహస్యాలను, మంచి చెడ్డ ఆకు పసరు వైద్యం అలాంటివి ఎన్నో నేర్పిస్తాను, ఒక మనిషిని పంపండి అంటూ సంతోషంగా చెప్పారు.
ఆ విషయం తెలిసిన దామోదర వర్మ గారు వాళ్ళు పంపిన దొంగవాడిని తప్పించి నన్ను పంపించారు. అటువంటి దుర్మార్గులకు అంత విలువైన వైద్య రహస్యాలు తెలియడం మంచిది కాదన్నది దామోదర వర్మ గారి అభిష్టం. కోయి దొరల దగ్గర ఉండి ఆయన ఎన్నో నేర్చుకున్నారు దామోదర వర్మ గారు. చూపులకి ఇప్పుడు అలా కుర్చీలో కదలకుండా ఉన్నా ఆయన ఒకప్పుడు ఆయన అడుగు వేస్తే వణుకుపోయేవారు అందరూ. అనార్థులకు అన్నం పెట్టేవారు, ఆపదలో ఉన్న వాళ్ళను రక్షించేవారు, ఎవరు ఏది కోరితే అది వరంగా ఇచ్చేవారు. అలా ప్రజల కోసం ప్రతి విషయాన్ని పట్టించుకుని శ్రద్ధగా చూసేవారు. చదువుకునే రోజుల్లో నుండి ఆడపిల్ల జోలికి వెళ్తే తలకాయ తీసేవాడు. అటువంటి పరిస్థితిలో ఒకరోజు గూడెం దొరగారి అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు భూషణం గారి కొడుకులిద్దరు. ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని అడగడానికి వెళ్ళిన ఇద్దరిని చంపేశారు భూషణం కొడుకులు ఇద్దరు. ఆ విషయం తెలుసుకున్న గూడెం దొరగారు బోయపాలెం వెళ్ళి మీ తాతగారిని కలిశారు. అక్కడ జరుగుతున్న ప్రతి అరాచకాన్ని చెప్పారు ఆయన బాధపడుతూ. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేశారు. వారెంతో కష్టపడి పండించిన పంటను లాక్కున్నారు. ఒక పాపం చేసి మరొక పాపం చేయలేదని లేదు. ఆ మాటలు వింటున్న దామోదర వర్మ గారి కళ్ళు అగ్ని కణాల వల్లే మండిపోయాయి. వాళ్ళని ధిక్కరించారు మీ తాతగారు. పోలీస్ కేసు పెట్టించి మీ బతుకులను ఉరితాడుకు బలిస్తానని చెప్పారు దామోదర వర్మ గారు. అంతే, భూషణం పోలీసులకు సాక్ష్యం చెప్తుందని దొర కూతురుని అడవిలోకి తీసుకెళ్లి వాళ్ళ మనుషులు ఎరవేసి పెట్టిన పెద్ద పులిబోన్లో పడేశాడు. అన్యం పుణ్యం తెలియని 16 ఏళ్ళ అమ్మాయిని అక్కడితో మీ తాతగారు భయంకరంగా మారిపోయారు. తన కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా గూడెం ప్రజల కోసం, బడుగు వర్గాల కోసం ఎంతో పాటు పడేవారు. తన కొడుకును దూరంగా ఉంచి చదివించారు. మీ నాన్నగారు అమ్మ పెళ్లి చేసుకుని అన్యోన్యంగా ఉండే సమయంలో జరిగిన ఉదాంతం అది. రెండుసార్లు మీ తాతగారి చేతి నుండి తప్పించుకున్నారు భూషణం కొడుకులు. ఆ తర్వాత మీ తాతగారు ప్రయాణిస్తున్న వాహనాన్ని అడ్డించి చాలా ఎత్తు మీద నుండి తోసేశారు. అక్కడితో మీ తాతగారు వీల్ చైర్కి అంకితం అయ్యారు. ఆ సందర్భంలోనే మీ కుటుంబం మొత్తం అంతమైంది. మీ తాతగారిపై జరిపిన దాడి వలన గూడెంలో కొందరు రహస్యంగా భూషణం కొడుకులను చంపేశారు. అది మీ తాతగారు చేయించారని అనుకున్నాడు ఆ మూర్ఖుడు. భూషణం పగతో రగిలిపోయాడు. గూడెం ప్రజలలో చాలామంది ఇళ్లను తగలబెట్టి సజీవ దహనం చేయించాడు భూషణం. అక్కడితో మీ తాతగారి కోపాన్ని భరించలేకపోయాము. అలా చేసిన ప్రతి ఒక్కరిని అడ్డగించి మీ తాతగారు చెప్పినట్లు వాళ్ళని బ్రతికుండడం తప్పితే మిగిలిన దేనికి పనికి రాకుండా చేశాం. పాములుగా పగపట్టిన భూషణం దామోదరవర్మ గారి కుటుంబం అందరూ సుఖంగా అదను చూసి మీ నాన్నగారు వాళ్ళు వెళ్ళే కారులో బాంబు పెట్టించారు. అది జరిగింది బాబు. నిజానికి భూషణం కొడుకులను చంపింది మీ నాన్నగారు కాదు. మీ నాన్నగారు అనుకుని పగతో అంత పని చేశాడు. చివరకు దేవత లాంటి మీ తల్లిగారి మాటల వలన కొంతవరకు మరణహోమం ఆగింది. మళ్ళీ ఇప్పుడు తెలియకుండా రాజుకుంది ఈ మధుభూషణ్ వల్ల అన్ని జరిగిన సంగతులు వివరంగా చెప్పాడు తిరుమలరాజు. అదంతా నాకు వదిలిపెట్టండి, ఎలా చేయాలో ఇక నుండి నేను చేస్తాను అన్నాడు కృష్ణవర్మ. అంటే నువ్వు కూడా పగ తీర్చుకుంటావా బాబు అన్నారు తిరుమలరాజు గారు. జరిగిన సంగతులు కృష్ణవర్మకి ఎందుకు చెప్పానా అని భయపడుతూ. అది నా పద్ధతి కాదు, నా పద్ధతి వేరు, ముళ్ళను ముళ్ళతోనే తీయాలి, మనదంతా శ్రీకృష్ణుడి నీతి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఇంతలో శ్రావణి ఫోన్ చేసింది. 10 నిమిషాల్లో ఫోన్ చేస్తానని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారిని కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.